నెక్స్ట్ థర్టీన్త్ లెసన్ ఎలా కొలవాలో నేర్చుకుందాం. మరి ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే పొడవుకు ప్రమాణము మీటరు, సెంటీమీటరు మరియు మిల్లీమీటర్. ప్రపంచంలో పొడవైన వంతెన కుషా కుషాన్ గ్రాండ్ బ్రిడ్జ్, దీని యొక్క పొడవు వచ్చేసి నూట అరవై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. జామెట్రీ బాక్స్లో కోణమానిని ఉపయోగించి నూట ఎనభై డిగ్రీల కన్నా తక్కువ కోణాలను కొలవచ్చు. మన జామెట్రీ బాక్స్లో ఉపయోగించే కోణమాన్ని తీసుకొని నూట ఎనభై డిగ్రీల కంటే తక్కువ కోణాలను కొలవచ్చు. నెక్స్ట్ పొడవులను కొలవడానికి ప్రామాణికంగా అంటే మోటుగా చెప్పడానికి గజాన్ని ఉపయోగిస్తారు. గజం. నెక్స్ట్ గజం అనేది మూడు సమాన భాగాలుగా ఉంటుంది. అందులో ఒక భాగము ఒక అడుగుకు సమానం, ఒక అడుగు పన్నెండు సమాన భాగాలకు సమానం, ఒక భాగం వచ్చేసి ఒక అంగుళం. నెక్స్ట్ ఫ్రాన్స్ దేశంలో ఇరీడియం మరియు ప్లాటినం ఈ రెండు లోహాలను ఉపయోగించి కడ్డీ యొక్క పొడవును ప్రామాణికంగా తీసుకోవాలని నిర్ణయించారు. ఫ్రాన్స్ దేశంలో ఇరీడియం మరియు ప్లాటినం ఈ రెండు లోహాలను ఉపయోగించి కడ్డీ యొక్క పొడవును దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఈ కడ్డీ పొడవునే మనము ఒక మీటరుగా చెప్పవచ్చు. ప్రతి మీటరు ఒక వంద సమ సమాన భాగాలుగా సమాన భాగాలకు సమానం. ప్రతి భాగాన్ని మళ్ళీ సెంటీమీటర్లుగా విభజిస్తారు. మళ్ళీ ప్రతి సెంటీమీటర్ని పది సమాన భాగాలుగా విభజిస్తాము. మరి ఒక్కొక్క భాగాన్ని మిల్లీమీటర్గా చెప్తాము. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒక అడుగు అనగా పన్నెండు అంగుళాలకు సమానం. ఒక అడుగు అనగా పన్నెండు అంగుళాలకు సమానం. మరియు పెద్ద పెద్ద దూరాలను కిలోమీటర్లలో కొలుస్తారు. అంటే ఒక కిలోమీటర్కి వచ్చేసి వెయ్యి మీటర్లు. ఎంతంటే ఒక కిలోమీటర్కి వచ్చేసి వెయ్యి మీటర్లు. ఒక మీటర్కి వచ్చేసి వంద సెంటీమీటర్లు. వంద సెంటీమీటర్లు. ఒక కిలోమీటర్కి వెయ్యి మీటర్లు అయితే ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు. నెక్స్ట్ మెట్రిక్ పద్ధతిలో ద్రవ్యరాశికి ప్రమాణము ఒక గ్రామ్, ఒక ఘనపు సెంటీమీటరు. అర్థశాస్త్ర పితామహుడు ఎవరంటే కౌటిల్యుడు. అర్థశాస్త్రం పితామహుడు కౌటిల్యుడు. మరి దీంట్లో కాలాలు, ద్రవ్యరాశికి సంబంధించిన ప్రమాణాలు దీంట్లో అర్థశాస్త్రంలో ఉంటాయి. నెక్స్ట్ మొఘల్ కాలంలో భూమిని గజ మరియు బిగాలలో కొలిచేవారు. ఎవరి కాలంలో భూమిని గజ మరియు బిగాలలో కొలిచేవారు అని అడుగుతారు. గజ మరియు బిగాలలో మొఘల్ కాలంలో భూమిని కొలిచేవారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై ఏడు ఏప్రిల్ ఒకటి తేదీన మెట్రిక్ పద్ధతిని ప్రామాణిక పద్ధతిగా స్వీకరించింది. మెట్రిక్ పద్ధతిని దీనినే ప్రామాణికంగా తీసుకోవాలని అప్పటి నుంచి మనకు అమలులోకి రావడం జరిగింది. విమానాలు మరియు ఓడల ఈ రెండింటి యొక్క వేగాన్ని నాట్ లేదా నాటికల్ మైళ్ళలో కొలుస్తారు. ఏదండి? నాట్ లేదా నాటికల్ మైళ్ళలో విమానాల వేగం మరియు ఓడల వేగాన్ని తెలియపరుస్తారు. నెక్స్ట్ ఒక నాట్ అనగా ఒకటి point eight five two kilometre per అవర్కి సమానము. ఒక నాట్ అనగా one point eight five two kilometre per అవర్కి సమానం. మరి ఒక మైలు అనగా వన్ పాయింట్ సిక్స్ వన్ కిలోమీటర్లకి సమానం. నెక్స్ట్ వైశాల్యానికి ఖచ్చితమైన కొలత తీసుకున్నట్లయితే గ్రాఫ్ పేపర్. నెక్స్ట్ వైశాల్యానికి ఖచ్చితమైన కొలత కనుక తీసుకున్నట్లయితే గ్రాఫ్ పేపర్. ఈ గ్రాఫ్ పేపర్లో మనకు వైశాల్యానికి ఖచ్చితమైన కొలత అనేది వస్తుంది. నెక్స్ట్ ఒక వస్తువు ఆవరించిన ప్రదేశాన్ని మనము దాని యొక్క ఘన పరిమాణం అంటారు. ఒక వస్తువు ఆవరించిన ప్రదేశాన్ని దాని యొక్క ఘన పరిమాణం అంటారు. నెక్స్ట్ నక్షత్రాల మధ్య దూరాన్ని పారాలాక్స్ యూనిట్లలో కొలుస్తారు. Very very important. నక్షత్రాల యొక్క మధ్య దూరాన్ని పారాలాక్స్ యూనిట్లలో కొలుస్తారు. నెక్స్ట్ ఒక మీటర్లో వంద కోట్ల వంతుని ఒక నానోమీటర్గా చెప్తాము. ఒక మీటర్లో వంద కోట్ల వంతుని ఒక నానోమీటర్గా మనము చెప్తాము. నెక్స్ట్ ఘన పరిమాణానికి సూత్రం వచ్చేసి పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు. పొడవు వెడల్పు ఎత్తు ఘన పరిమాణానికి సూత్రం. నెక్స్ట్ ద్రవాల పరిమాణాన్ని మిల్లీలీటర్లు లేదా లీటర్లలో కొలుస్తారు. చిన్న పరిమాణాలు ఉంటే ఎంఎల్లో కానీ పెద్ద పరిమాణాలు ఉంటే లీటర్లలో కొలుస్తారు. నెక్స్ట్ ఘన పదార్థాల యొక్క పరిమాణము ఘనపు సెంటీమీటర్. ఒక మిల్లీలీటరు ఒక ఘనపు సెంటీమీటర్కి సమానము. ఒక ఎంఎల్ ఒక ఘనపు సెంటీమీటర్కి సమానం. నెక్స్ట్ కంప్యూటర్, సెల్ ఫోన్స్లలో మెమొరీని బైట్స్, కిలోబైట్స్, మెగాబైట్స్, జిగాబైట్స్ మరియు టెరాబైట్స్లలో కొలుస్తారు. ఇదండి బైట్స్, కిలోబైట్స్, మెగాబైట్స్, జిగాబైట్స్ మరియు టెరాబైట్స్లలో కొలుస్తారు. నెక్స్ట్ ఒక వస్తువు ఆక్రమించిన సమతల కొలతను మనం వైశాల్యంగా చెప్తాము. ఒక వస్తువు ఆక్రమించిన సమతల కొలతనే వైశాల్యంగా చెప్తాము. ఒక లీటరు అనగా థౌజండ్ ఎంఎల్, ఒక లీటర్ అనగా వెయ్యి ఎంఎల్, అంటే ఒక వెయ్యి ఎంఎల్ కలిసి ఒక లీటర్ అవుతుంది. మరి ఒక మీటరు అనగా వంద సెంటీమీటర్లు, ఒక కిలోమీటర్ అనగా వెయ్యి మీటర్లకు సమానం, ఒక సెంటీమీటర్ అనగా పది మిల్లీమీటర్లకు సమానం. నెక్స్ట్ ఒక హెక్టారు అనగా పదివేల చదరపు మీటర్లకు సమానం. నెక్స్ట్ ఒక కిలో బియ్యం ఉత్పత్తి చేయడానికి మనకు దాదాపుగా ఐదు వేల లీటర్ల నీరు అవసరం అవుతుంది. ఒక కిలో బియ్యానికి ఐదు వేల లీటర్ల నీరు అవసరం అవుతుంది. నెక్స్ట్ బంగారం మరియు వజ్రాలను క్యారెట్లలో కొలుస్తారు. బంగారం మరియు వజ్రాల యొక్క నాణ్యతను క్యారెట్లలో కొలుస్తారు. ఇవి థర్టీన్త్ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.